వేణువా వీణియా ఏమిటి నాదము, వేణువా వీణియా ఏమిటి నాదము, అచంచలం సుఖం మధుర మధురం మయం హృదం తరం గిరిజసురతం, ఈ వేళ నాలో రాగోల్లసాలు, ఈ వేళ నాలో రాగోల్లసాలు, కాదు మనసా ఆ ప్రేమ మహిమా నాద హృదయం భానోదయాన. ఇప్పుడున్న పిల్లలకి ఎంతమందికి ఈ పాట తెలుసండి? మాకైతే మాత్రం ఫేవరెట్ సాంగ్ అండి. మూవీ అయితే మాత్రం ట్రాజడీ బాబు. వాడేమో అమ్మాయి వెనకాల పడి చేయి కోసేసుకొని మేడ మీద నుంచి దూకేసి చచ్చిపోతాడనమాట. మరి అంత ఘాటు ప్రేమ మహర్షి రాఘవ. రాఘవ గారికి మహర్షి అన్న పేరు దానికే వచ్చిందనమాట. సో సాంగ్స్ అయితే అద్దరిపోయి ఇళయరాజా మ్యూజిక్తో సూపర్ డూపర్ హిట్ అయిపోయిందండి ఆ మూవీ. అంటే ప్రేమ మహిమ అనమాట. ఎంత బాగుంటుందో మూవీ. ఆ మూవీ బాగోదు బాబు, నాకు అలవాటు అయిపోయింది. మూవీ అయితే అస్సలు బాగోదు. అంటే పెళ్ళైపోయినా కూడా అమ్మాయిని మర్చిపోలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాడనమాట. చాలా కష్టం అనిపిస్తుందండి మూవీ, ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. సో అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి కొంచెం వేడి నీళ్ళు తాగి, గోరువెచ్చటి నీళ్ళైనా తాగి, చక్కగా కాసేపు వాకింగ్ చేసి ఫ్రెష్ అయ్యి దేవుడి పువ్వులు ఏరుకొని దీపం పెట్టుకొని, అంటే ఒక్కో రోజు ఉదయం పెడతానండి, ఒక్కో రోజు సాయంత్రం పెడతాను. కాకపోతే ఏదో ఒక టైంలో దీపం అయితే పెడతాను. విగ్రహాలు పెట్టుకున్నాను కాబట్టి ప్రతిరోజు ఒకే టైంకి ఒకే విధంగా ఒకేలాగా పూజ చెయ్యాలి, ఖచ్చితంగా నైవేద్యాలు పెట్టాలి అండ్ ఇన్ని ఒత్తులు పెట్టాలి, ఇదే ఆయిల్ పోయాలి, ఇలాంటివి అయితే నాకు తెలియదండి. దేవుడికి మాత్రం ప్రతిరోజు దీపం పెడతానండి. కొన్ని వారాల్లో అప్పుడప్పుడు మిస్ అవుతూ ఉంటానండి, మనసు బాగోలేనప్పుడు మిస్ అవడంలో అంత ఆశ్చర్యపోవాల్సిన పని కూడా లేదు. ఆ టైంలో అయితే ఇష్టమైన పనులు చేస్తూ మళ్ళీ వెనక్కి రొటీన్కి వచ్చేస్తానండి. ఎందుకంటే ఇష్టం ఉన్నా లేకపోయినా దేవుడైతే డైరెక్ట్గా పనిష్ చేయడు, కానీ ఇంట్లో వాళ్ళు అయితే ఒప్పుకోరు కాబట్టి ఖచ్చితంగా పనులు అయితే చేయాల్సి వస్తుంది. కాబట్టి ఆ పనుల్లోనే సంతోషాన్ని వెతుక్కుంటూ మళ్ళీ దేవుడి దగ్గర కూర్చుంటానండి. దేవుడికి దండం పెట్టకపోవడం అనేది చాలా చాలా అరుదు. కాకపోతే కూర్చునే టైము ఒకరోజు 5 నిమిషాలు ఉండొచ్చు, ఒకరోజు అరగంట ఉండొచ్చు, ఒకరోజు గంట ఉండొచ్చు, మన ఇష్టమేనండి. అంటే నా ఇష్టం అండి.
ఎండలు మండిపోయినప్పుడైతే తెల్లవారుజామున 4, 4:30, 5 గంటలకే లేచిపోతానండి. ఇప్పుడు కొంచెం చల్లబడింది కాబట్టి కాసింత ధీమాగా 6, 6:30కి అలా లేస్తున్నాను. మా మున్సిపాలిటీ వ్యాన్ వచ్చేసరికి లేస్తానండి. ఆ తర్వాత యథావిధి మామూలేను. అండ్ ఇక్కడ ప్రతిరోజు ఉదయం చేసే పనులు ఏంటంటే రాత్రి డ్రై ఫ్రూట్స్ నానబెడితే తప్పకుండా మార్నింగ్ షేక్ చేస్తాను. అండ్ అట్లానే ఎర్రదుంపలు ప్రతిరోజు కూడా వారంలో 4 రోజులైతే ఉడకబెడతానండి మా బాబు కోసం. నెక్స్ట్ ఎగ్స్ కూడా బాయిల్ చేస్తాను. అండ్ టిఫిన్ సెక్షన్ కూడా ఉంటుంది. ఈ టిఫిన్ సెక్షన్తో పాటే మధ్యాహ్నం లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తాం. నైట్ డిన్నర్కి అయితే మాత్రం కొంచెం తక్కువ, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏదో ఒకటి తింటూ తింటూ తింటూనే ఉంటాం కాబట్టి టీలు, మధ్యలో పాలు, కాఫీలు, నెక్స్ట్ ఇవి బాబు కోసం అయితే వేరేగా ఉంటుందండి. సో వాడైతే పాలు ఇలాంటివి ఏం తాగడు, మజ్జిగే తాగుతాడు ఇష్టంగానే. వాడికి మసాలా మజ్జిగ ఉండాలండి. అంటే పెరుగుని చిలక్కొట్టేసి ఆ తర్వాత అందులో కొంచెం జీలకర్ర, కరివేపాకు, అల్లము మెత్తగా దంచి దాన్ని వేసి అప్పుడు నిమ్మరసం పిండి మజ్జిగ చేశాక దాన్ని ఫిల్టర్ చేసిస్తే శుభ్రంగా తాగుతాడండి. వాడు చేసిన అంతే ఇదిగా బద్దకించకుండా చేస్తాడు. యాక్చువల్గా ఇలా బటర్ మిల్క్ని అలవాటు చేసింది మా బాబేనండి. అండ్ వాడికి ఇడ్లీ కంటే కూడా మా పాపకైతే ఇడ్లీ బాగా ఇష్టం అండి. అది ఉంటే ప్రతిరోజు ఇడ్లీ. చిన్నప్పుడైతే ఇడ్లీ తినేది కాదు, కానీ కొంచెం తెలిసిన తర్వాత ఆవిరి మీద ఉడికేవి ఏదైనా ఉంటే మంచిదని తెలుసుకొని, కొంచెం హెల్తీ ఫుడ్ అని తెలుసుకొని, డైజెషన్ కూడా మంచిదని తెలుసుకొని ఇడ్లీలు ప్రిఫర్ చేస్తుంది. మా బాబుకు మాత్రం 3 పూట్ల దోశలు వేసినా తింటాడండి. అండ్ ఈ దోశలు కూడా మేము హెల్తీ వేలోనే చేస్తామండి. అటుకులు, సగ్గు బియ్యము, మెంతులు, అంటే ఒక్కోసారి ఒక్కోలాగా, ఒక్కోసారి అయితే ఓన్లీ ఏమంటారు మన అంబలి పిండికి ఆడతాం కదండి సిరియల్స్, సిరిధాన్యాలు, వాటితో కూడా నేను దోశలు వేస్తానండి. సో బాబు ఉంటే మాత్రం ఎక్కువ దోశలకే ప్రిపేర్ చేస్తాను. ఈరోజైతే ముందు మా టిఫిన్ సెక్షన్ అయిపోయింది, కానీ మళ్ళీ 11 గంటలకి వాడి జిమ్ నుండి ఈరోజు లేటుగా వస్తే మళ్ళీ వాడి కోసమని ఐస్ క్రీములు తిన్నామండి బీచ్లోని. నేనైతే 3 తిన్నాను. అండ్ డ్రింక్లు అవి తాగాం కదా, కొంచెం వాయిస్ అయితే డిస్టర్బ్ అవుతున్నది, సారీ అండి. ముందు చేసుకున్న చట్నీ అయిపోయిందండి. సో వాడి కోసం మళ్ళీ కొంచెం పలుకులు ఉంటే అవి, అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా పచ్చివే డైరెక్ట్గా వేసేసి పలుకులు అయితే వేయించిన ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఉన్నాయండి, ఒక గుప్పెడు వాడికి సరిపోతుంది. సో కరివేపాకు చూసారా, వారం రోజులు అయిపోయినా కూడా ఎంత ఫ్రెష్గా ఉందో. మీరు చక్కగా అవన్నీ కూడా ఈనెలు తీసేసి అడుగున ఒక పేపర్ వేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ కరివేపాకు పెట్టేసుకున్నారనుకోండి, ఇంచుమించు 10-15 డేస్ వరకు అలానే ఉంటుందండి. ఎంత ఫ్రెష్గా ఉంటుందో ఆకు. అది కాకుండా మీరు పొట్లం కట్టేసి పెట్టేసుకున్నారనుకోండి అదైతే ఉండదండి. అన్నీ పచ్చి పచ్చివే వేసిన, అంటే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా పచ్చిదే వేసిన, జీలకర్ర పచ్చిదే వేసిన, పలుకులు బాగా డ్రై రోస్ట్ అవ్వడం వల్ల చట్నీ సూపర్ టేస్ట్ వచ్చిందండి. అండ్ దీనికైతే నేను పోపు పెట్టలేదు. మరి పోపు పెట్టకపోతే మా బాబు ఊరుకోడు కాబట్టి వాడికి దోశల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొద్దిగా కట్ చేసేసి దోశలు చేశానండి. దోశలు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు అటుకులు వేయకపోతే చాలా క్రిస్పీగా వస్తాయి. అటుకులు వేసినా కూడా స్పాంజ్ దోశలా కాకుండా మీకు క్రిస్పీగా కావాలంటే జస్ట్ సిమ్లో పెట్టండి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో చాలా చాలా బాగుంటుందండి. అండ్ దోశలు వేస్తున్నాం కదా, ఆయిల్ ఎక్కువ వేయాలంటే కాదండి. క్యాస్ట్ ఐరన్ తవా మీద వేసే దోశలు చాలా చక్కగా రోస్ట్ అవుతాయి. అండ్ ఫస్ట్ మాత్రం తవ్వ గట్టిగా హీట్ ఎక్కాలండి. గట్టిగా అంటే మరి ఇంకా బాగా హీట్ ఎక్కాలి, అప్పుడు మాత్రమే దోశ వస్తుంది. లేకపోతే తవ్వ మనకి దోశలు ఇవ్వదండి, అదే ఉంచేసుకుంటుంది. దాన్ని తోమడానికి సరిపోతుంది మనకు అప్పుడు. అంటే వెయ్యడం ఎంత ఈజీయో వాటిని మెయింటైన్ చేయడం కూడా అంతే ఈజీగా ఉండాలండి. సో ప్రాపర్ టైం దానికి ఇచ్చామనుకోండి, వేడెక్కడానికి చక్కగా ఏమంటారు రోస్ట్ అవ్వడానికి దోశలు చాలా చాలా బాగా వస్తాయి. ఇక్కడైతే మా బాబు కొంచెం నెయ్యి, పలుకుల ఆయిల్, గ్రౌండ్నట్ ఆయిల్ కలిపి జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ వేసానండి. ఎందుకంటే వాళ్ళకి కార్బ్స్, క్యాలరీస్ అవి అన్నీ కావాలి కాబట్టి. నేనైతే అసలు ఏమీ వేసుకోకుండా చేస్తాను, వాడికి మాత్రం లైట్గా నెయ్యి అది వేసానండి. నెక్స్ట్ తెలుసు కదండి, టిఫిన్ సెక్షన్ అవుతూనే మనకి వెనకాల చికెన్ ఒకటి ఉంటుందండి. అంటే ఇది ఆయనకి ఇచ్చిన డైట్ అండి. వాడు ఒక 2 నెలలు కోచింగ్ తీసుకున్నాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు కదా హాస్టల్కి. సో ఇక్కడ ఉండేటప్పుడే అవి చెయ్యాలని చెప్పేసి ఆ డైట్ని నేను ఫాలో అవుతున్నాను అనమాట. అండ్ చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి కాబట్టి, చల్లబడింది కాబట్టి కాసిన్ని విత్తనాలు కూడా నానబెట్టేశానండి. శంకుపూలు, ఆనపకాయలు, చిక్కుడు, నాటు చిక్కుడు, నెక్స్ట్ బెండ, చక్కగా అవన్నీ కూడా వేసేసానండి. నా బర్త్డే రోజే పాదుల కోసం అయితే విత్తనాలు వేసాను. ఇది బర్త్డే ముందు రోజు నానబెట్టాను. ఏంటి ఇంట్లో అయితే చాలా పనులు అవుతున్నాయండి, కాకపోతే మీకు చెప్పడానికే అవ్వటం లేదు. ఎందుకంటే ప్రతి దగ్గర నేను షూట్ చేసుకొని వర్క్ చేయాలి అంటే అస్సలు నేను చేయలేకపోతున్నాను. అండ్ దేవుడి పూజ కూడా ఈరోజు షూట్ చేయలేదండి. ఎందుకంటే షూటింగ్ చేస్తూ పూజ చేస్తే నాకు ఏదోలా అనిపిస్తుంది. అలా అనేసి ముందు నువ్వు నా పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు షూట్ చేస్తే డబల్ వర్క్ అవుతున్నదండి. సో అందుకనే వీలైనప్పుడల్లా షూట్ చేస్తాను, ఏమీ అనుకోవద్దండి. అండ్ ఈ రోజైతే ఎన్ని పనులు పెట్టుకున్నానంటే, ఒకవైపు దోశల సెక్షన్ అవుతుంది, ఇంకోవైపు వంట సెక్షన్ అవుతున్నది, ఆ తర్వాత బట్టలు నానబెట్టేశాను. నేను బట్టలు అయితే మాత్రం వారానికి ఒక్కరోజు గట్టి రేవు పెడతానండి. అది బ్యాడ్ హ్యాబిటో గుడ్ హ్యాబిటో నాకు తెలియదు, కానీ ఇక మీదటైతే స్టైల్ మార్చేస్తాను. ఎందుకంటే ఏ రోజు ఆ రోజు కొద్దిగా ఉతికేసుకుందామని నేను డిసైడ్ అయ్యాను నా వరకును. దోశలు వేసేటప్పుడైతే ఇంచుమించు చాలా టైం పట్టుద్దండి, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇడ్లీ పెట్టేసాం అనుకోండి, అది ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి మనం అక్కడ ఉండాల్సిన పని లేదు. కానీ దోశలు వేసామంటే మాత్రం నిలబడే ఉండాలి, మధ్య మధ్యలో కూర్చొని లేస్తామంటే అవ్వదు. సో నిలబడి ఉంటాను కాబట్టి ఆ చుట్టుపక్కల ఉండే పని అంతా కూడా ఇంచుమించు నిలబడి చేసేది, గిన్నెలు తోమేది, సర్దుకునేది, ఏమైనా మనం షుగర్ డబ్బాలకి టీ పొడి వాటికి ముట్టుకున్నాం అనుకోండి, ఆ చేత్తో ఈ చేత్తో వాటికి ఏమైనా మరకలు పడిపోయినా చక్కగా ఒక వెట్ క్లాత్ తోటి కొద్దిగా కొద్దిగా సోప్ వాటర్ పెట్టేసి చక్కగా తుడిచేసుకున్నాం అనుకోండి, ఈగలు అవి వాలవు, బొద్దింకలు రావు, నీట్గా ఉంటుంది. తెలుసా అండి, ఇంత సమ్మర్లో కూడా మా ఇంట్లో ఒక్క ఈగ లేదండి. మరి ఎక్కడున్నాయో లేదో నాకు తెలియదు, కానీ దోమలు లేవు, ఈగలు లేవు, నుసి పురుగులని అవి కూడా లేవండి. ఎంత నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను.
నెక్స్ట్ నిన్న ఒక సిస్టర్ మెసేజ్ చేశారండి, అక్క వాష్రూమ్స్ మీరే వాష్ చేస్తారా అనేసి. టాయిలెట్స్ కూడా నేనే వాష్ చేస్తానమ్మా, ఎందుకంటే మాకు రెండు ఉన్నాయండి. కాకపోతే మేము రెండు యూస్ చేయము, ఒకటి బయట ఉంటుంది, ఒకటి అటాచ్డ్ ఉంటుంది అనమాట. అటాచ్డ్ మాత్రం ఎన్నిసార్లు కడుగుతానో అని అనకండి, మార్నింగ్ వెళ్ళేటప్పుడు కడుగుతాను ఫస్ట్ వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు. ఆ తర్వాత మధ్యలో నాకు ఏమాత్రం చిరాగ్గా అనిపించినా, ఎందుకంటే మాది చాలా పాత ఇల్లండి, అండ్ మా ట్యాంకులు కానీ ఇవి కానీ కొంచెం డ్రైనేజ్ అది కూడా కొంచెం ఇబ్బంది అవుతున్నది. మాకు చుట్టూ ఎలుకలు అవి ఇవి ఉండడము, బయట కాలువలను ఆపేయడము, చాలా ఇబ్బంది పడతామండి. సో వాసన ఏమాత్రం ఇంటికి వచ్చేసినా, నెక్స్ట్ మా వెనకాల సాయిబులు ఉంటారండి, వాళ్ళ సెప్టిక్ ట్యాంక్ కూడా మన ఇంటికి ఆనుకొని ఉంటుంది కాబట్టి ఏ మాత్రం ఇబ్బందిగా అనిపిస్తే వెంటనే ఫినాయిలో, యాసిడో, లైజాలో లేకపోతే ఏదో ఒక లిక్విడ్ అయినా పెట్టేసి కడిగేస్తూ కొంచెం ఎప్పటికప్పుడు క్లీన్గానే ఉంచుకుంటామండి. నాకైతే మాత్రం ఇప్పుడు వాష్రూమ్స్ తడవకుండా వస్తున్నాయి కదండి చక్కగాను, ఆ కోరిక ఉంది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే వాళ్ళ వాష్రూమ్ ఎంత బాగుందండి, ఎంత బాగుందో, కోరిక ఉన్నదండి. చూద్దాం దేవుడు ఏం చేస్తాడో. పిల్లలు చిన్నప్పుడు అంతా ఒక యాతనండి, ఒక ఏజ్కి వచ్చాక ఒక యాతన, ఇప్పుడు ఒక యాతన, ఎప్పుడు యాతనే. నాకు కష్టాలు చెప్పడం కానీ లేకపోతే అలా స్లోగా మాట్లాడడం కానీ అయితే నాకే నీరసం వచ్చేస్తుందండి. కాకపోతే ఈరోజు నిజంగానే నీరసంగా ఉంది, అందుకనే వాయిస్లో ఎంత స్పీడ్ పెడదామన్నా కూడా అవ్వటం లేదు, అసలు రావటం లేదన్నమాట. పైగా పాపను చూసి 2 వారాలు దాటేసిందండి, కొంచెం మనసు లాగేస్తుంది. వీడియో కాల్ చేస్తుంది, రోజు ఫోన్లు చేస్తుంది, అయినా సరే మనసు మాత్రం లాగేస్తుందండి. నాకు కొంచెం ఈ ఫీలింగ్ ఎక్కువేనండి. ఎవరు ఎన్ని అనుకున్నా, మీరే కన్నారా లేకపోతే ఎవరైనా వింతగా విడ్డూరంగా అనుకున్నా కూడా ఉంటారు కదండి. అవునండి, నిన్న మర్చిపోయాను, నేను వీడియో స్టార్ట్ చేసిన కొత్తలో నేను ఎవరి మాట కూడా పక్కకు తోసేయనండి. సో ఎవరు కామెంట్ చేసినా రిప్లై ఇవ్వటము, ఎవరు ఏదైనా అంటే దాన్ని ఈజీగా తీసుకోవడం నాకు చాలా చాలా ఇష్టము. ఎందుకంటే పెద్ద సీరియస్గా తీసేసుకొని చేసేది కూడా ఏం లేదు కాబట్టి నేను చాలా ఈజీగా. నెక్స్ట్ లైఫ్ కొంత చూసాం కదండి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటాము, ఎన్ని కష్టాలు ఎదుర్కొని ఉంటాము, ఫైనాన్షియల్గా కానీ లేకపోతే పిల్లల పరంగా కానీ లేకపోతే ఇంట్లోనే కావచ్చు, ఉంటాయి కదండి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఇవి నా ఒక్కరిదానికనే కాదు, కాకపోతే నేను ఎలా తీసుకుంటాను అన్నదే కదండి నేను మీకు చెప్పగలను. వీడియో స్టార్ట్ చేసిన కొత్తలోనైతే నాకు ముందు భయం ఏంటంటే నెగిటివ్ కామెంట్స్. నెగిటివ్ కామెంట్స్కి అంటే ఎవరైనా సరే మనము యూట్యూబ్లో ఏదైనా టెక్ ఛానల్ చూసామనుకోండి, వాళ్ళు ఏం చెప్తారు, యూట్యూబర్ కావాలనుకున్నా సోషల్ మీడియాలోకి రావాలనుకున్నా మీరు ఫస్ట్ ప్రిపేర్డ్గా ఉండండి. కొంతమంది కావాలనే నెగిటివ్ కామెంట్స్ పెడతారు. సో వాటికి జడుస్తామంటే మాత్రం కొద్దిగా కష్టము. ఇలాంటివి నా బ్రెయిన్లో మాత్రం ఇది ఒకటి ఉండిపోయిందండి. సో అందుకని నేను మ్యాక్సిమమ్ ఏం చేయలేము. ఒకసారి అయితే ఎవరో అన్నారనమాట, ఏంటి మీరు గిన్నెలు తోముకుంటా ఏదో సోది మీకు డబ్బులు తెచ్చుకుంటారు సోది చెప్తూ మేము దాన్ని చూడాలా అని. అది ఏకంగా 35K ఎంతకో వెళ్ళిపోయిందండి స్టార్టింగ్ చేసిన వీడియో. సో అలా ఉంటుందన్నమాట. మా పాప చూసింది. స్టార్టింగ్లో అయితే మెసేజ్లు నేను చూసేదాన్ని కాదు, నాకు తెలియదండి మెయిల్ క్రియేట్ చేయడం కానీ, ఈ ఛానల్ క్రియేట్ చేయడం కానీ, ఎడిటింగ్ కానీ ఇవేవి మా పాప చెప్పింది. ఆ తర్వాత తొందర తొందరగానే నేను నేర్చేసుకున్నాను. అయితే కొన్ని నెలలు అయ్యాక ఫస్ట్ స్టిచ్చింగ్ ఛానల్ ఉండేదండి, అది ఇప్పుడు అనవసరం ఎందుకంటే కంప్లీట్గా డిలీట్ చేసేసాను. దాంట్లో కొన్ని ఎక్స్పీరియన్సెస్ అయితే అలాగే ఉన్నాయి. నెక్స్ట్ మన రెండో ఛానల్కి వచ్చేసరికి మాత్రం ఒక అమ్మాయి, అక్క నా బట్టలు ఎలా సర్దుతారో చెప్పండి అక్క, మా ఇంట్లో పెయింటింగ్ వేస్తున్నాము అక్క, బట్టలు ఎలా మూట కట్టాలో చెప్పండి అక్క, అలాగే ఇంట్లోని కబోర్డ్స్ అన్నీ ఖాళీ చేసి ఎలా చేస్తారో చెప్పండి ప్లీజ్, మాకు 1 వీక్లోనే పెయింటింగ్ వర్క్ ఉన్నది అక్క, దయచేసి చెప్పండి అక్క అనేసి ఉదయం ఒకసారి, 10 గంటలకు ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి, రాత్రి ఒకసారి, మళ్ళీ ఒకసారి అలా రోజు పెట్టేదండి. నాకైతే పాపం ఇప్పుడు ఆవిడికి ఎంత అవసరం అంటే నన్నే ఎందుకు అడుగుతుంది అన్న డౌట్ నాకు రావచ్చు, కానీ నేను అలా ఆలోచించలేదు. మేబీ కొత్త యూట్యూబర్ని, సో వెంటనే కామెంట్కి రిప్లై ఇస్తాము కాబట్టి మనం చెప్తే మనం బాగా చెప్తాం అనుకోవచ్చు కదా. అంటే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు ఆల్రెడీ ఛానల్ పెద్ద ఛానల్ ఉండేవాళ్ళు ఎవరైనా ఏదైనా అడిగారు అనుకోండి, ఇమీడియట్గా చెయ్యొచ్చు, చేయలేకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళ షెడ్యూలు వాళ్ళ ఇది వేరుగా ఉంటుంది. కానీ నేనైతే మాత్రం ఎలాగా ఖాళీగానే ఉన్నాను కదా, అంతే కదండి. సో ఎలానో నేను ఇల్లు సర్దుకోవాలి కాబట్టి సరే పాపం తను అడిగింది కదా అని చెప్పేసి మేడ మీద రూమ్ అంతా బయటికి లాగేస్తానండి. యాక్చువల్గా ఆ టైంలో నాకు వర్క్ కూడా కావాలండి, నేను అంత అలా అనిపించింది అనమాట. అంటే నా పరిస్థితులు నాకున్నాయి. సో నెక్స్ట్ ఈ అమ్మాయి పెట్టిన కామెంట్ కూడా నాకు నిజంగానే అనిపించింది, ఏమో పాప నిజంగానే అడుగుతుందేమో అని. అయితే మొత్తం రూమ్ అంతా లాగేసాము, అన్నీ ప్యాక్ చేసేసాను, బ్లౌజులు డ్రెస్సులు నాకు చాలనివి, పాపకి యూజ్ లేనివి, బాబుకి యూజ్ లేనివి అవన్నీ తీసేసి నీట్గా సర్దేసి ఒక రూమ్ అంతా కూడా సర్దేసి ఆ వీడియో చేసామండి. చేస్తే ఆ అమ్మాయి బీరువా కబోర్డ్ కూడా చూపించమన్నారు, మళ్ళీ అది చూపించానండి. చూపించాక బీరువా కూడా చూపించినప్పుడు తను ఏమన్నారంటే, అక్క ఇలా కాదక్క, ఇక్కడ ఈ ప్లేస్లో ఉంది చూడండి ఈ ఎల్లో శారీ, ఈ ప్లేస్లో ఉంది చూడండి ఈ శారీ, ఇంకొక శారీ, అంటే కొన్ని నిమిషాలు చెప్పిందండి. ఆ నిమిషాల్లో ఉండే ఆ శారీని అనమాట, ఆ రోలో ఉండే ఆ శారీ అలాగనమాట చెప్పి దాంతో నాకు ప్యాక్ కావాలక్క అంది. నాకు డౌట్ వచ్చింది. అంటే డౌట్ అంటే పాపం దీనికి తెలియదేమో, చీరలు పలచగా ఉంటాయని చెప్పేసి అందులో కట్టుకుంటారు అనుకుంటుందేమో. కానీ యాక్చువల్గా ఆ కాస్ట్లీ చీరల్ని ప్రొటెక్ట్ చేయడానికే కదండి మనం ఒక బ్యాగ్ కట్టాలి. ఇప్పుడు సున్నాలు వేసేటప్పుడు కాస్ట్లీవన్నీ కూడా లోపల ఉంటాయి, పైన ఏదైనా వేస్ట్ బెడ్షీటో లేకపోతే ఇంకొక శారీయో లేకపోతే మనకి వేస్ట్ అయిన పెద్ద పెద్ద క్లాత్స్ ఏవి ఉంటాయో వాటితో కడతాం, కానీ ఈ కాస్ట్లీ చీరల్ని బయటకు ముడి వెయ్యం కదా. సో నాకు అప్పుడు కొంచెం డౌట్ వచ్చింది.
మా పాపకు చెప్పాను, నాన్న పాప ఏంటి తినాలంటే మమ్మీ నువ్వు అడిగి నువ్వు చేయకూడదు మమ్మీ అన్నది. లేదు నాన్న పాపం ఒకవేళ నిజంగానే తనకు తెలియదేమో అని చెప్పేసి మళ్ళీ కబోర్డ్లోని ఆ చీరలన్నీ కూడా లాగి మళ్ళీ మూట కడుతూ ఒకసారి చెప్పానమ్మా, ఈ చీరని ప్రొటెక్ట్ చేయడానికే మనము ఈ క్లాత్ని వాడాలి తప్పించి అలా చేయకూడదమ్మా అని అంటే, ఆ తర్వాత thank you so much చెప్పి మరుసటి రోజు అన్నది, ఒక నెల రోజుల్లోని పండగ వస్తుంది కదా ఒకసారి ఇల్లు డీప్ క్లీనింగ్ చూపించండి అన్నది. ఇప్పుడు నేను చేసిందే అది కదండి, ఒక కబోర్డు ఒక రూమ్ అంతా లాగేసి మొత్తం దులిపేసి బట్టలన్నీ కూడా సర్ది ఆ రూమ్ వత్తి ఇవన్నీ చేసి చూపిస్తే మళ్ళీ డీప్ క్లీనింగ్ ఇంకేంటండి అంటే ప్రతి ప్రతి గదికి డీప్ క్లీనింగ్ ఉంటుంది. అంటే కిచెన్ వేరు, వాష్రూమ్స్ వేరు, బట్ మనం వాడుకునే హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా ఎలా ఉంటాయండి. సో నాకైతే చాలా నవ్వు అనిపించింది. ఉంటారండి పాపం తెలియని వాళ్ళు ఉండొచ్చు, లేదా ఆడుకోవాలనే మెంటాలిటీ కూడా ఉంటుంది. సో నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. అలాంటి చిన్న చిన్న కామెంట్స్ అయితే, ఇంకా నెగిటివ్ కామెంట్స్ అంటే ఏం లేదు కానీ నిన్న మాత్రం మన సబ్స్క్రైబర్ ఎవరో మరి లేకపోతే కొత్త వాళ్ళు నీ బొంద అంటే స్వర్ణకమలంలోని ఆ చిన్నబాబు ఉంటాడు కదా షణ్ముఖ శ్రీనివాస్, నీ బొంద అంటాడు. అదే నాకు నిన్నంతా నవ్వుకున్నానండి. అంటే వెరైటీగా ఇంకేమీ అనలేదు, చాలా బాగానే అనిపించింది. అది కూడా నాకు నచ్చిందండి. ఎందుకంటే మన స్టైల్ అంటే చాలా అందంగా ఉంటుంది, ఇంకా దానికి ఇంకొక స్టైల్ కూడా నాకు తెలియదండి. ఇక్కడైతే వంట ఏదో వెళ్ళిపోయింది. ఏం వండుతున్నాను? చికెన్ వండుతూ నేను చికెన్ కర్రీ వండి అప్పుడు బిర్యానీ పోపు పెడతానండి. చాలా చాలా బాగుంటుంది బిర్యానీ. పోపు అనకూడదు అంటది మా పాప, నచ్చదంట వాడు. కానీ నేను మాత్రం మా బిర్యానీ టేస్ట్ మాత్రం సూపర్లా వస్తుందండి. కర్రీ అంతా కూడా అక్కడ వేగిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇందులో వేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ మా ఫ్రెండ్స్లో ఒక ఫ్యామిలీ అయితే మాత్రం చాలా చాలా బిర్యానీ వండుతారండి. వాళ్ళ ఆయన గారు వండుతారు, చాలా బాగా వండుతారండి. తెల్లవారు లేస్తే చాలండి, ఈ పనుల్లోనే సగం రోజు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నీరసంలో ఒక గంట 2 గంటలు వెళ్ళిపోతుంది. ఇంకా బ్లౌజ్ కుడదామన్నా, ముగ్గులు వేద్దామన్నా, కొంచెం గడ్డి అది తీసి మొక్కల్లో వర్క్ బోల్డ్ ఉందండి. అవన్నీ చేయడానికి ఓపిక చాలటం లేదు. ఇంకోటి ఏంటంటే నిన్నటి వరకు ఎండ దెబ్బ తగిలి ఉన్నామేమో, కొద్దిగా చల్లగా ఉంటే హాయిగా ఉందండి ప్రాణానికి. ఏ పుస్తకమో పట్టుకోనో లేకపోతే ఏ నచ్చిన సినిమా చూసుకునో అలా టైం స్పెండ్ చేస్తున్నాను. ఇంకోటి బాబు ఒక నెల రోజులు కూడా లేదండి, కొంచెం దగ్గరలోనే మళ్ళీ వాళ్ళ హాస్టల్కి వెళ్ళిపోతాడు. సో ఆ టైం కూడా నాకు చాలా ఇదిగా అనిపిస్తుంది. ఇంకోవైపు పాప దూరంగా ఉందన్న ఏంటో ప్రతిరోజు ఏదో ఒక ఫీలింగ్లోనే వెళతామేమోనండి.
ఏది ఏమైనా రోజులైతే ఆగవు. ఇక్కడ ఆయిల్ ఎక్కువ ఉంది అనుకోకండి, ఎందుకంటే ఆయిల్ అంతా తీసేసి మా బాబుకి పెడతాను. వాడికి ఉడికించి చికెన్ వండమని చెప్పారండి. ప్రతిరోజు అలా వండడం నా వల్ల కావటం లేదు. సో అప్పుడప్పుడు నాకు కూడా టేస్ట్ కోసం అనమాట. ఇక్కడ వంట చేస్తూనే బట్టలన్నీ కూడా హెల్ప్ తీసుకొని చక్కగా ఉతికేసుకొని అలా పెట్టేసాం. ఆ తర్వాత సాయంత్రం ఆరిపోయాయి అవన్నీ, ఇంకా మడతలు వేయలేదండి. చాలా వర్క్ అయితే ఉంది. ఎందుకు వీడియో షూట్ చేయలేదంటే నైటీ వేసుకున్నానండి, చెమటలు చెమటలు కారేసాయి. ఇంకా దాని మీద బట్టలు కూడా ఉతకాలి కదా, ఈజీగా ఉంటుందని చెప్పేసి నైటీ వేసుకున్నాను. ఉదయం లేచింది మొదలు పువ్వులు ఏరుకున్న దగ్గర నుంచి పూజ, వంట, టిఫిన్ సెక్షను, కాఫీలు, టీలు, నైట్ డిన్నరు, ఇవన్నీ కూడా పనులు అవుతూనే ఉంటాయి. తోమాల్సిన తోముతూనే ఉంటాం, ఉతకాల్సిన ఉంటాయి, మసిగుడ్లు ఉంటాయి, స్టవ్ దగ్గర క్లీనింగ్ ఉంటుంది, వాష్రూమ్ క్లీనింగ్ ఉంటుంది, మధ్య మధ్యలో మనకి ఇష్టమైన పనులు ఉంటాయి. <laughs> ఇది రాత్రి 11 అప్పుడండి. గోరింటాకు ఎంత బాగా పండిందో నాకు నేనే పాటలు పాడుకొని మురిసిపోయి వీడియో తీసేసుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి. ఇంకా కడుక్కోలేదు, ఆయిల్ రాసేసి ఉంచేసానండి. Thank you for watching.